ఇప్పుడే అందిన వార్త, ఆర్మీ క్యాంప్పై కొండచర్యలు విరిగిపడి తీవ్ర విషాదం, ముగ్గురు మృతి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే అన్ని రాష్ట్రాల్లో వర్షం బీభత్సం ఏమాత్రం తగ్గలేదు. తాజాగా సిక్కింలోని చటేన్ అనే ప్రదేశంలో మిలిటరీ క్యాంపుపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ముగ్గురు భద్రతా సిబ్బంది మరణించగా మరో ఆరుగురి ఆచూకీ కూడా గల్లంతయింది. ఈ విషయాన్ని రక్షణ శాఖ అధికారులు సోమవారం ధృవీకరించారు. అయితే ఆదివారం రాత్రి ఏడు గంటల సమయంలో భారీ వర్షం కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ముగ్గురు మృతదేహాలను దళాలైతే గుర్తించాయి. మరో నలుగురు ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇక ఆచూకీ గల్లంతైన వారిని కాపాడేందుకు సహాయక బృందాలు కూడా నిర్విరామంగా శ్రమిస్తున్నాయని అధికారులు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల్లోని నేడు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని పేర్కొంది. దీంతోపాటు ఉరుములు పిడుగులు కూడా పడొచ్చని హెచ్చరించింది. అస్సాం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయలో కూడా అతి భారీ వర్షాలు పడొచ్చని వెల్లడించింది. పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా నైరుతి రుతుపవనాలు తొందరగా రావడం, బంగ్లాదేశ్, మేఘాలయాలపై అల్పపీడనం ఏర్పడడం వంటి కారణాలతో ఈశాన్య రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు పడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. అస్సాంలోని ఆదివారం ఏడు ప్రధాన నదులు ప్రమాదకర స్థాయి నుంచి మించి ప్రవహిస్తున్నాయి. ఇరవైకి పైగా జిల్లాల్లో వరద జలాల్లో సుమారు నాలుగు లక్షల మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గౌహతిలో శనివారం ఇరవై నాలుగు గంటల్లోనే పదకొండు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. గత అరవై ఏడేళ్లలో మే నెలలో ఒక్క రోజులో నమోదైన అత్యధిక వర్షపాతం ఇదే కావడం గమనార్హం. ఇక త్రిపుర రాజధాని అగర్తలలో కూడా ఎడతెగని వర్షంతో ఓ వ్యక్తి మ్యాన్హోల్లో పడి చనిపోయాడు. మూడు గంటల వ్యవధిలోనే ఇరవై సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం నమోదైనట్లు అధికారులు ఆదివారం వెల్లడించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.